Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మా పల్లెటూరి స్టైల్లో చాలా టేస్టీగా చేపల వేపుడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. మన ఇంట్లో ఉండే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఈ చేపల వేపుడిని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మా పల్లెటూరి స్టైల్లో చేపల వేపుడు చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మీడియం సైజులో ఉండే చేప తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత గరుకునేల మీద వేసి రుద్దుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకుని నీళ్లు పోసి 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసి మళ్ళీ చేప ముక్కలకు ఉప్పు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మంచినీళ్ళు పోసి కడిగినట్టయితే చేప ముక్కలకున్న నీసు వాసన అంతా కూడా పోతుంది. కడిగి పెట్టుకున్న చేప ముక్కలను బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి చేప ముక్కలను తీసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ చేపల మసాలా పొడి, 1 స్పూన్ వేగించిన ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చేప ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టినట్టయితే మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా చేప ముక్కలకు బాగా పట్టి చేపల వేపుల్లో చేప ముక్కలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. గంట తర్వాత మూత తీసి ఈ చేప ముక్కలు మరొకసారి కలుపుకుని ఇప్పుడు ఈ చేప ముక్కలను వేగించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో 5 లేదా 6 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ చేపల వేపుడుకు ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. కొద్దిగా ఆయిల్తో చేసుకున్నా కూడా ఈ చేపల వేపుడు క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అన్ని చేప ముక్కలను వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఈ చేపల వేపుడును 15 నిమిషాల పాటు వేగించుకోవాలి. 15 నిమిషాల పాటు మూత పెట్టి చేప ముక్కలను వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 రెమ్మల దాకా కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్నట్టయితే కరివేపాకు ఫ్లేవర్ చేప ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు ఈ చేప ముక్కలను రెండో వైపుకు టర్న్ చేసుకుందాం. రెండో వైపుకు టర్న్ చేసుకుని మరో 15 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా చేప ముక్కలు రెండు వైపులు కూడా బాగా వేగి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ చేప ముక్కలను ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉండే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ నూనెతో క్రిస్పీగా ఈ చేపల వేపుడును టేస్టీగా ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.